శ్రీ సీతారామ ఆలయం వాడకట్టు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పోగల వేణుగోపాల్ దంపతుల ఆధ్వర్యంలో వాడకట్టు సంఘం ఈరోజు సిరిసిల్ల పట్టణంలోని ఆర్యవైశ్య సంఘంలో ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన శ్రీ సీతారామ ఆలయం వాడకట్టు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షురాలు చేపూరి జమున భర్త బుచ్చయ్య మరియు జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు జిల్లా ఆర్యవైశ్య సంఘం మహిళ అధ్యక్షురాలు మరియు పట్టణ ఆర్యవైశ్య సంఘం మరియు మహిళా ఆర్యవైశ్య సంఘం మహిళ ఆధ్వర్యంలో నూతన కార్యవర్గాన్ని ప్రకటించారు. అలాగే అధ్యక్షులు కార్యవర్గని జిల్లా మరియు పట్టణ ఆర్యవైశ్య మహిళా సంఘం నాయకులు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సీతారామ ఆలయం వాడకట్టు సంఘం మహిళలు కుటుంబ సమేతంగా పాల్గొని వారందరికీ శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఎల్లంకి వెంకటేశం ఎన్నికల్లో రెండోసారి కోశాధికారి ఎన్నుకోబడిన మరియు చిలువేరి వెంకటరమణకు గెజిటెడ్ ప్రధాన ఉపాధ్యాయునిగా ప్రమోషన్ వచ్చిన సందర్భంగా ఇరువురి దంపతులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఇరువురి దంపతులకు సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు. కార్యక్రమం తర్వాత సభ్యులందరికీ భోజనం ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సీతారాముల ఆలయం వాడకట్టు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు పోకల వేణుగోపాల్ దంపతులు మరియు ప్రధాన కార్యదర్శి ఎల్లంకి శ్రీనివాస్ దంపతులు, జిల్లా అధ్యక్షులు బి దశరథం దంపతులు, జిల్లా గౌరవ అధ్యక్షులు అల్లాడి శ్రీనివాస్ దంపతులు, జిల్లా మహిళా అధ్యక్షురాలు దైత శ్రీలత, జిల్లా మహిళా గౌరవ అధ్యక్షురాలు అల్లాడి సరస్వతి దంపతులు, సిరిసిల్ల పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కటకం సత్తయ్య మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు సీతారామ వాడకట్టు సంఘంగా అధ్యక్షురాలుగా పోకల గారు అందరూ సభ్యులు చేసినారు. జై వాసవి. సీతారామ వాడకట్టు ముందుండి మహిళలు ఏదైనా ప్రోగ్రాము చేద్దాము, అన్నిటికీ సహకరిద్దాం.
ఈ వాడకట్టు సంఘం శ్రీ సీతారామాలయం వాడకట్టు సంఘంలో మగవాళ్లకు ధీటుగా మేము కూడా ఏం తీసిపోము అని చెప్పేసి ఆడవాళ్ళు కూడా మన ముందుకు రావడం ఇది అభినందనీయ విషయం, హర్షించదగ్గ విషయం. ఈ వాడకట్టు సంఘం అధ్యక్షురాలిగా చేపూరి జమునమ్మ గారికి మా యొక్క శుభాభినందనలు. ఇప్పుడు ప్రమాణ స్వీకారోత్సవం ఉంటుంది.
ఎక్కువ కార్యక్రమం జరుగుతుంది కార్యక్రమం మీకు చెప్పడం మాకు ఎంత సంతోషం. ఎందుకంటే ఇంత మహిళా సంఘం ఏర్పడినాక సిరిసిల్లాలో చాలా మంది అంటున్నారు, వాడకట్టు సంఘం మహిళా సంఘం అంటే ఏంటిది అంటే వాడకట్ల సంఘం పెట్టిన ఇంతమంది వస్తున్నారు అంటే అంత గర్వకారణం. ఈ రోజు మన పుట్ట దశరథ గారు చిన్నగా సమర్పిస్తారు. దాని నోటితోని నేను చెప్తాను.
ఇది పోకల వేణు గారి కోరిక సమంజసం కాదని భావిస్తున్నా. ఎందుకంటే జిల్లాలో రెండు పట్టణ సంఘాలున్నాయి, వాడకట్టు సంఘాలున్నాయి, 13 మండలాలు ఉన్నాయి. ప్రతి వారు అందులో నేను పాల్గొంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాను. జై వాసవి.